సీనియర్ సిటిజన్లకు 25 నియమాలు. మీ పిల్లలతో కలిసి జీవించకండి మరియు వారి జీవితాల్లో జోక్యం చేసుకోకండి. మనవళ్ల విద్యలో జోక్యం చేసుకోకండి. మీ అల్లుడు మరియు కోడలిని ప్రేమించండి లేదా కనీసం సహించండి, అది మీ కొడుకు లేదా కుమార్తె ఎంపిక. వారి వివాహంపై ఎప్పుడూ పక్షం వహించకండి లేదా మీ అభిప్రాయం చెప్పకండి. మిమ్మల్ని మీరు వృద్ధ ఫిర్యాదుదారుగా మార్చుకోకండి. మీ పట్ల జాలిపడే వృద్ధుడిగా ఉండకండి. గడిచిపోయిన మీ సమయానికి కట్టుబడి ఉండకండి. భవిష్యత్తు కోసం ప్రణాళికలు కలిగి ఉండండి. అనారోగ్యాల గురించి మాట్లాడకండి. నిశ్చింతగా ఉండండి, ఎవరూ తెలుసుకోవాలనుకోవడం లేదు. మీరు ఎంత సంపాదించినా ప్రతి నెలా కొంత భాగాన్ని ఆదా చేసుకోండి. వాయిదా వేయకండి. ఎక్కువ సమయం మిగిలి లేదు. ఆరోగ్య ప్రణాళికను కలిగి ఉండండి లేదా వైద్య ఖర్చుల కోసం డబ్బు ఆదా చేయండి. అంత్యక్రియల కోసం డబ్బు ఆదా చేయండి లేదా ఆ ప్రయోజనం కోసం ఒక ప్రణాళికను కలిగి ఉండండి. మీ పిల్లలకు సమస్యలను వదిలివేయవద్దు. వార్తలు లేదా రాజకీయాలను విని భావోద్వేగానికి గురికావద్దు, ఎందుకంటే మీరు ఏదీ పరిష్కరించలేరు. సరదాగా గడపడానికి మాత్రమే టీవీ చూడండి, ఒత్తిడికి గురికావద్దు. మీకు నచ్చితే మిమ్మల్ని బిజీగా ఉంచడానికి పెంపుడు జంతువును కలిగి ఉండండి. మీరు లేచినప్పుడు నడవండి, వంట చేయండి, కుట్టండి, తోటపని చేయండి, కానీ నిశ్చలంగా నిలబడి మరణం కోసం వేచి ఉండకండి. శుభ్రంగా మరియు వాసన లేని వృద్ధుడిగా, స్త్రీగా ఉండండి. వృద్ధాప్యంలో ఆనందాన్ని కలిగి ఉండండి. చాలామంది ఇప్పటికే దారిలో పడిపోయారు. అందరూ వెళ్లాలనుకునే ఇల్లు కలిగి ఉండండి మరియు దూరంగా ఉండకూడదు. అది మీపై ఆధారపడి ఉంటుంది. వయస్సును భవిష్యత్తుకు వంతెనగా ఉపయోగించుకోండి మరియు గతానికి నిచ్చెనగా ఎప్పుడూ ఉండకండి. భవిష్యత్తు యొక్క వంతెన కోసం మీకు ఎల్లప్పుడూ సహవాసం ఉంటుంది. గుర్తుంచుకోండి, విచారం కంటే మంచి జ్ఞాపకాలను వదిలివేయడం మంచిది.